వెనక్కి రండి అబ్బా, వెనక్కి రండి, షాట్లు వస్తారండి.
కూర్చోండి, రెండు నిమిషాలు
Press Meet అది ఇది అని చెప్పి
రండి, కూర్చో.
అదే అన్న, మీరు వెనక్కున్నారు, వెనక్కున్నారు.
ఆయన కోపం ఆయన ఫోన్ నాకు ఇస్తున్నాడు. నేను నాకు జరిగినప్పుడు
పక్కన పక్క సార్ రండి, సార్ రండి.
నమస్కారం, బాగున్నారా? నమస్కారం, బాగున్నారా? బాగున్నారా? సారీ, కొంచెం లేట్ అయింది. మనకి ఇట్లా దాడులు చేస్తున్నది ఎప్పుడు లేదు. చూసినప్పుడు ఈ బండ్లలో ఇదే ఫస్ట్ బండి. మన రామానుజన్ గారు కమిషనర్ గారు కదా, పంచాయతీ
ఏ వెనక్కున్నాండి అబ్బా.
ప్రీప్లాన్ ప్రీ మెడిటేటెడ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పన్నెండున్నర మేము మీడియా వాళ్ళతో మాట్లాడుతూ అయిపోయింది. నాకన్నా ముందులో వచ్చారు, మీరు పైన ఉన్నారు అన్నారు. ఆ రోజు నిన్న ఈ బండి ఉండే ఇక్కడ ఈ మూడు బండ్లు ఉండే సార్, మూడు బండ్లు ఉండే. ఇది కొట్టారు ఇదంతా. సైడ్ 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 సైడ్కి వచ్చాము సార్. రండి. ఇది సేమ్ ఫస్ట్ ఎక్కడ చేశారు కదా, అట్లా అన్ని అద్దాలు ఫాలో అవుతారు సార్. తమ్ముడు సైడ్కి రామా, మీడియా వాళ్ళు సైడ్కి రామా సార్. అన్ని మూడు బండ్లు. ఇది అశోక్ బాబు గారు కదా, అశోక్ బాబు గారు ఒక బండి ఉంది.
మీరు విడిగా ఉంటే వాళ్ళు ఏదైనా చూస్తారు సార్, చూడలేరు మన వాళ్ళు.
అదే సార్. సార్ సార్ ఇక్కడ చూస్తే అది ఎరగల. రెండో కిటికి మూడు సార్లు కొడితే ఎరిగింది. ఇది రెండు సార్లు కొట్టారు వాళ్ళు. చూడండి, ఒక్కొక్క దానికి కొంచెం గీతలు పడినాయి. ఆరు సార్ అంతే. ఫోర్ త్రీ ఫోర్ ఎన్నో
ఇందులో క్యాష్ పోయింది.
రెండు మూడింటిలో ల్యాప్టాప్
అదే సార్.
సపోజ్ ఒక్కసారి నువ్వు పైకి లేపునా? ఏ ఏ ఏ
లేదు సార్, ఎక్కువ సార్ కొంచెం గట్టిగా.
ఎన్నోసార్లు కూడా ఇస్తే
అవును సార్, ఇంకా కొంచెం గిట్టద్దు.
ఏ పక్కన
ఇది స్లైడింగ్ డోర్
అన్నా, సైడ్ రా, సైడ్.
ఆ పాయింట్లో కొట్టారు. ఇక్కడ కొంతమందికి వచ్చారు సార్, ఇది కొంతమందికి తెలుసు కదా, అటు నుంచి వస్తారు జనరల్గా. అదే సార్, అది మనకు లేదు. ఇది మన పెద్ద లేడీ ఎవరైతే దాడి చేస్తారో అతనికి సీఏకి ఇచ్చి మంత్రి గారి లైన్లోనే
నువ్వు వెనక్కి రా గురు. హీరో హీరో ఎవరో ఈయన అన్న అయిపోయిందా? పక్కన నేను కూడా ఒకసారి చేస్తాను.
భయపడేదానికి మొత్తం జరిగిన తర్వాత ఇక్కడ స్ట్రేట్ మళ్ళీ అక్కడికి అంటే స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఎలా ఉందండి, విచిత్రమైంది ఏంటంటే గొడవ జరుగుతున్న సమయంలో డీజీపీ ఆఫీస్లో పిఆర్ఓగా ఉన్న పోలీస్ అధికారి ఇక్కడ ఉన్నారు సార్. దాడి జరుగుతున్న సమయంలో.
నాయకుడు నాయకుడు అతను అతను మనోళ్ళు దొరికారు, కార్యకర్తలు కొట్టబోతున్నారు. ఏంట్రా ఏంట్రా జరుగుతుందని అశోక్ బాబు గారు తీసుకుని పక్కన కూర్చోబెట్టి ఏంటి నువ్వు ఏంటి సార్ మీరు బయట చెప్పొద్దు, నేను పోలీస్ అధికారి అంటే నీ ఐడి లేదు, బ్యాచ్ లేదు, నువ్వు పోలీస్ అధికారి రిక్వెస్ట్ మాట్లాడి చేస్తున్నాను, ఏమి లేదు, ఒక సెల్ ఫోన్ తప్ప అతను ఫోన్ కానీ బ్యాచ్ కానీ ఏమి లేదు. మీరు పలానా పోలీస్ అని ఉంది కదా, ఐడి కార్డు ఐడి కార్డు లేదు, పర్స్ లేదు, ఏమి లేదు. హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి అటు వెళ్ళి వచ్చాము, వాట్సాప్ మెసేజ్ పంపించాము డిపార్ట్మెంట్ ఫోన్ కావాలి సార్, మీకు ఐడి కార్డు పంపించాను తీసుకొచ్చి ఇచ్చారు. వచ్చి అంటే పోలీస్ పర్యవేక్షణలో జరిగింది. అంటే ఒకవేళ మేము దాడి చేసి కొంచెం ఫోన్ ఫోన్.
ఉన్నాడు దానికి ఈరోజు వద్దులే, రేపు బ్రదరు కొద్దిగా వెనక కొంత అసలు బ్రదర్ మిత్రు మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ మా రాష్ట్ర పార్టీ తరఫున నాతో పాటు మా రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు, మిగతా వారు కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా మన Andhra Pradesh రాష్ట్రంలో, ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రంలో కానీ లేదా రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ ఇలాంటి ఘటన ఎక్కడా జరగలేదు. మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో ఇలాంటి దుర్ఘటన, దుర్మార్గమైన చర్య జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత విచారిస్తే తేలుతున్నదేమంటే, రాష్ట్ర వ్యాప్తంగా పథకం ప్రకారం కాళహస్తిలో ప్రారంభించారు, విశాఖపట్నంలో చేశారు, Amaravati రా రాజధాని ప్రాంతంలో కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు. అదేవిధంగా హిందూపురంలో స్థానిక శాసనసభ్యులు బాలకృష్ణ గారి ఇంటిపైన కూడా దాడి చేశారు. కర్నూలు Telugu Desam పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా పథకం ప్రకారం ఈ దాడులు జరిగాయి తప్ప ఇదేదో అనుకోకుండా కొద్దిమంది చేసింది కాదు. కానీ అన్నిటికంటే బాధాకరమైన అంశం ఏమంటే, ఈ Telugu Desam పార్టీ రాష్ట్ర కార్యాలయము ఇవాళ కూతవేటు దూరంలో డీజీపీ గారి కార్యాలయం ఉంది, వాకబుల్ డిస్టెన్స్ ఇక్కడికి. మరి ఆ డీజీపీ కార్యాలయం మీదుగానే దుండగులు ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా పోలీసుల ప్రోద్బలం ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారికి తెలియకుండా ఏ ఒక్కడి కూడా జరగలేదని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది, ఈ రాష్ట్రంలో పోలీసులు గత రెండు సంవత్సరాలుగా పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యారు. పోలీసుల ఫెయిల్యూర్ వల్ల కూడా ఈ దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి.
పది నిమిషాల ముందుగా పోలీసులకు ఫోన్ చేసి పార్టీ ఆఫీస్ మీదకి రాబోతా ఉన్నారు దుండగులని చెప్పి ఫోన్ చేసినా సరే వారు ఏమాత్రం కూడా స్పందించలేదు. పోలీసులు స్పందించి ఉంటే ఈ పరిస్థితులు ఉండేవి కాదు. కాబట్టి ఏమంటే ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. వాళ్ళు పక్షపాతంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రతి దఫా కూడా అధికార పార్టీ వారు ఏం చెప్తే అదే చట్టం అనే పరిస్థితులకు వారు దిగజారారు. దాని పర్యవసానంగానే వాళ్ళ రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. చివరికి వాళ్ళ చట్టాన్నే మర్చిపోయారు. చట్టాన్ని మర్చిపోయి ప్రతిదానికి అయిన దానికి కాని దానికి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. చివరికి Amaravati ప్రాంతంలో ఉద్యమాన్ని చేపట్టిన వారిపైన, దళితులపైనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టారు. కాబట్టి ఏమంటే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైంది. ఇలాంటి నేపథ్యంలోనే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీకు అధికారం శాశ్వతం కాదు. నువ్వు అధికారంలో ఉన్నాను కాబట్టి ఆఫీసుల మీద దాడి చేయిస్తాను, ఇండ్ల మీద దాడి చేయిస్తాను, ఎవరు నాకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు. పైగా ఇవాళ పొద్దున్న నేను వస్తూ ఉంటే టీవీలో చెప్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారిని ఎవరు విమర్శించకూడదు, విమర్శిస్తే దాడులు చేస్తామని చెప్పి బాహాటంగా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా మాట్లాడతాం, విమర్శిస్తాం, నీ పాలసీలను ఎండగడతాం, నీ తప్పుడు పద్ధతులు ఏం జరిగినా సరే వదిలిపెట్టేది లేదు. కాబట్టి ఏమంటే సంయమనం పాటించు. అధికారం ఉండే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీలు ఉంటాయి, ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి, రాజ్యాంగబద్ధంగా అందరికి కూడా బాధ్యతలు ఉంటాయి, హక్కులు ఉంటాయి. కానీ మా హక్కులన్నీ కాలరాస్తాం, మాకు ఎలాంటి బాధ్యత లేదు, ప్రజాస్వామ్యం అంటే అంతా నాదే, అధికారం ఇచ్చారు కాబట్టి నేను ఏమైనా చేస్తానంటే అది సరైంది కాదు. నేను చివరగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇవాళ నీకు తాత్కాలికంగా నీవు సంతోషపడవచ్చు, కానీ ఇలాంటి గూండాయిజాన్ని ప్రోత్సహిస్తే ఆ గూండాయిజానికి బలయ్యేది కూడా నీవే. ఎవరు గూండాయిజాన్ని ప్రోత్సహించినా దానికి బలి కాక తప్పదు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పాతిపెట్టడానికి ఏదైతే చర్యలు చేపడతా ఉన్నావో దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఒక శుభ పరిణామం ఏమంటే రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, అదేవిధంగా జనసేన, బీజేపీ, లోక్సత్తా పార్టీ, అన్ని పార్టీలు కూడా ఈ దుశ్చర్యను ఖండించడం జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, పౌర హక్కుల సంఘాలు అందరూ కూడా దీన్ని పూర్తి స్థాయిలో ఖండించాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టాలి. మరి డీజీపీ గారికి ఎట్లా నిద్ర వస్తుందో నాకు తెలియదు. అసలు మీ ఆఫీస్ మీద రౌడీలు తిరుగుతూ ఉంటే, నీ ఆఫీస్ పక్కన ఇలాంటివి జరుగుతూ ఉంటే నువ్వేం మాట్లాడలేకపోతా ఉన్నావు, చర్య తీసుకోలేకపోతా ఉన్నావు అంటే అది డీజీపీగా నీకే అవమానం. ఇవాళ గతంలో కమిషనర్గా పనిచేశావు, ఆ రోజు మేము ఎవరు విమర్శించలే నిన్ను. కానీ ఇవాళ నీ స్థాయి ఏమంటే ఇవాళ డీజీపీగా ప్రమోషన్ పొందిన తర్వాత ఇవాళ ప్రతిదానికి కూడా నేను టార్గెట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఏమంటే డీజీపీ గారు కూడా సమాధానం చెప్పాలి, హోంమంత్రి గారు తన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి, ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు తక్షణమే దీనిపైన స్పందించాలి, జరిగిన దానికి క్షమాపణ చెప్పాలి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా, దుర్మార్గాలు జరగకుండా అరికట్టాలని చెప్పి కూడా సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది నాగేశ్వరరావు చేస్తాను. Thank you అమ్మా.